నాకు తెలిసి హిరణ్యకశిపుడు సంహరించిన తర్వాత భక్త ప్రహ్లాదుడి కథ మీకు తెలిసి ఉండదు. హిరణ్యకశిపుడు సంహరించబడ్డాడు. నృసింహుడు ప్రత్యక్షమై భక్త ప్రహ్లాదుని భక్తికి గౌరవంగా అతన్ని అసుర రాజుగా చేశాడు. కానీ ప్రహ్లాదుడు రాజ్యాన్ని శాసించడానికి వచ్చినవాడు కాదు. అతని హృదయం లోకపాలన కంటే లోకనాయకుడైన విష్ణువు పట్ల భక్తితో నిండిపోయింది. కొన్ని సంవత్సరాలు ధర్మబద్ధంగా పాలించి తన కుమారుడు విరోచనునికి రాజ్యాన్ని అప్పగించి ప్రహ్లాదుడు అడవిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ ఒంటరిగా నిశ్శబ్దంగా విష్ణువుని ధ్యానం చేస్తూ తపస్సు చేశాడు. తనలోని అహంకారాన్ని విడిచిపెట్టి తన శరీరాన్ని, తన రాజ్యాన్ని అంతా భగవంతుని పాదాల వద్ద సమర్పించాడు. ప్రహ్లాదుని తపస్సు వల్ల అతను జ్ఞానమూర్తి అయ్యాడు. అతని భక్తి తరతరాలుగా వ్యాప్తి చెందింది. ఇది చాటుతుంది, భక్తి అనేది కేవలం రక్షణ కోసం కాదు, అది ఆత్మ సమర్పణ, ఆత్మశుద్ధి, ఆత్మయాత్ర. ప్రహ్లాదుడు రాజ్యాన్ని వదిలాడు, కానీ భగవంతుని హృదయంలో స్థానం సంపాదించాడు.
ఒకవేళ మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.